Friends, welcome to my channel. మురళితో దివ్య మాట్లాడేటప్పుడు విని ఫోన్ తీసుకొని మురళికి ఊహించని షాక్ ఇచ్చిన విక్కీ. షాక్లో దివ్య. నిజంగానే దివ్య నిజ స్వరూపం విక్కీకి తెలిసిపోయిందా? తెలిసిపోయి ఈ విధంగా చేశాడా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఈ పద్మావతి ఇద్దరూ కూడా పాప ఆచూకీ తెలుసుకోవాలని చెప్పి అనాథాశ్రమం దగ్గరికైతే బయలుదేరుతారు. అప్పుడే ఇక దివ్య అయితే మురళికి కాల్ చేస్తుంది. బావా, అరవింద కూతురు ఎక్కడుందో తెలిసిందని పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా అనాథాశ్రమానికి బయలుదేరారు అని అంటూ ఉంటుంది దివ్య అయితే మురళితో. అప్పుడే మురళి అయితే, చూడు దివ్య, వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి చెప్తారు పాప ఎక్కడుందో. ఒకవేళ పాపను కూడా తీసుకురావచ్చు. నువ్వు నాకు వెంటనే అక్కడ ఏం జరుగుతుందో మొత్తం చెప్పాలి అని అంటూ ఉంటాడు మురళి అయితే. సరే బావా, ఖచ్చితంగా చెప్తాను అని అంటూ ఉంటుంది అయితే. దివ్య అన్న మాటకి, చూడు ఖచ్చితంగా మనం పాప ఎవరో తెలుసుకోవాలి అని మురళి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత అనాథాశ్రమంకి వెళ్తారు విక్కీ పద్మావతి అయితే. వెళ్ళిన తర్వాత అప్పుడే అక్కడే ఉన్న పెద్ద ఆయన అయితే పాపని తీసుకుని దత్తత తీసుకువెళ్ళింది ఎవరో కాదో వీళ్ళే అని ఫోటోలు చూపిస్తాడు. ఆ ఫోటోల్ని చూసి ఒక్కసారే విక్కీ పద్మావతి షాక్ అయిపోతూ ఉంటారు. పాపని దత్తత చేసుకుంది ఎవరో కాదో ఆర్య అనులే. ఆర్య అనుల దగ్గర ఉన్న ఆనందియే అరవింద కూతురని తెలుసుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా. సారు, ఇన్ని రోజులు మన చేతుల్లో పెరుగుతున్న ఆనందియే మీ అమ్మ సారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అవును పద్మావతి, నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అమ్మ ఎక్కడుందో, అమ్మ ఎలా ఉందో, అసలు తను కనిపిస్తుందో లేదో అని చాలా కంగారు పడిపోయాను. కానీ ఈ రోజు నాడు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా అమ్మ మళ్ళీ నా దగ్గరే ఉంది, మా ఇంట్లోనే క్షేమంగా ఉంది. అంటే మురళికి ఈ విషయం ముందే తెలుసంటావా పద్మావతి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, నాకు కూడా అదే అనుమానంగా ఉంది సారు. మన దగ్గర ఉన్న పాపే అరవింద వదిన పాప అని నిజంగానే ఆ మురళీగాడికి తెలిసిందా? అందుకనే పాప మీద అలా విషప్రయోగం చేశాడా అని డౌట్ వస్తుంది. లేకపోతే పాపని తీసుకువెళ్ళడానికి ఎందుకు వస్తాడు అని అనగానే అప్పుడే విక్కీ అయితే, మరి ఇదంతా అసలు ఎలా జరుగుతుంది, మన ఇంట్లో విషయాలు తనకి ఎలా తెలుస్తున్నాయంటావు అని విక్కీ అంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి అయితే, మీరేమీ అనుకోనంటే నేను ఒక విషయం చెప్తాను సారు అని పద్మావతి అంటూ ఉంటుంది. ఏంటి పద్మావతి, ఏ విషయం చెప్తావు అని అనగానే, ఏం లేదు సారు, మీకు ఒక విషయం చెప్పాలి. ఆ రోజు నేను వంటగది శుభ్రం చేస్తూ ఉండగా పాప పాలలో కలిపిన మత్తు మందు బాటిల్ అయితే నాకు దొరికింది. అప్పుడే దివ్యకి చెమటలు పట్టేసి కంగారు పడిపోయింది. నాకు దివ్య మీదే అనుమానంగా ఉంది సారు అని అంటూ ఉంటే దివ్య మీద ఇంకొక అనుమానం ఏమొచ్చింది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇంకొక అనుమానం ఏంటంటే దివ్య ఫోన్లో మురళీ బావ అని పేరు రాస్తుంది. ఆ ఫోన్తో తను చాలాసేపు మాట్లాడుతుంది కూడా ఆ నెంబర్తో. మురళీ బావ అంటే ఇంకెవరున్నారో వాడే కదా అని పద్మావతి అంటూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడే అనుమానం వస్తుంది పద్మావతి. దివ్యను ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అమ్మ అని తెలిసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ దివ్యతోనే ఆ మురళీగాడు గుట్టు రట్టు చేయాలి, అక్క ఎక్కడుందో కనిపెట్టాలి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. సరే సారు అని అంటూ ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. బాబాయ్, పిన్ని, అను, ఆర్య, ఆనంది ఏది అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. ఇక ఆనందిని పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మా, నువ్వు నా దగ్గరే ఉన్నా గుర్తించలేని గుడ్డివాణ్ణి అయిపోయానమ్మా అమ్మ అంటూ పాపని పట్టుకుని చాలా బాధపడుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక అను, ఆర్య షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా విక్కీ, పాపని పట్టుకొని అమ్మ అంటున్నావేంటి అని ఆర్య అంటూ ఉంటే, పాప ఎవరో కాదురా మా అమ్మ అని అనంగానే అక్క కూతురు అని విక్కీ చెప్తాడు. ఆ మాట విని అను, ఆర్య ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అంటే అక్క కూతుర్నే మేం తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నామా అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. అవునక్క, నిజంగానే మనకి చాలా అదృష్టం ఉంది, అందుకనే పాప మీ కంట పడింది, మళ్ళీ మన ఇంటికి మీ ద్వారా వచ్చింది. నిజంగా మీరు దత్తత తీసుకోవాలనే ఆలోచన మీకు రాకుండా ఉంటే పాప ఎవరింటికో దత్తత వెళ్ళిపోయేది, పాప కనిపించేదే కాదో అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. నిజంగా మీ ఇద్దరికి చేతులెత్తి దండం పెట్టాలి, మా అమ్మని నా దగ్గరికి చేర్చింది మీ ఇద్దరే అని అంటూ అను ఆర్యలకి చేతులెట్టి దండం పెడుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఆర్య అయితే, రే ఆర్య అలా అంటావేంట్రా, అక్క కూతురు నాకు కూడా ప్రాణమే కదా, మన ప్రాణం మన ఇంటికి వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే అను కూడా, అవును విక్కీ గారు, నిజంగా ఇదంతా మన అదృష్టమే అని అను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదంతా నిజం తెలుసుకొని దివ్య షాక్ అయిపోతూ వెంటనే మురళీకి కాల్ చేస్తుంది. మురళీకి కాల్ చేసి, బావా ఇన్ని రోజులు మనం అనుమానించిందే నిజమైంది, అను ఆర్యలు దత్తత చేసుకున్న పాపే నీ పాప అంటూ దివ్య అయితే మురళీకి నిజం చెప్పేస్తుంది. దివ్య మురళీకి నిజం చెప్పంగానే అప్పుడే మురళి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈలోగా అక్కడికి విక్కీ వెళ్తాడు. విక్కీ వెళ్ళి దివ్య చేతిలో నుంచి ఫోను లాక్కుంటాడు. దివ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఫోను విక్కీ మాట్లాడతాడు మురళీతో. హలో బావగారు, మీ అమ్మాయి అదే మా అమ్మ నా దగ్గర క్షేమంగానే ఉంది. కాబట్టి మీరు ఎటువంటి దిగులు పడకండి. మా అమ్మని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నీలాంటి నీచపు వెధవల నుంచి మా అమ్మని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. తొందరలోనే మా అక్కని కూడా కనిపెడతాను. అప్పటి వరకు కూడా ఆస్తి మీ చేతికి దక్కలేదని కుళ్ళుకుంటూ ఉండండి. బాయ్ బావగారు అని అంటూ విక్కీ ఫోన్ పెట్టేసి మురళీకి షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక దివ్య వణికిపోతూ ఉంటుంది. దివ్య ఫోన్ని పగలగొట్టి దివ్య చంప పగలగొడతాడు విక్కీ అయితే. చిచ్చి, నీలాంటి నీచురాల్లా నేను చెల్లి అని పిలుస్తుంది, చెల్లి అని అనుకుంది. నీలంత నీచపు బుద్ధని తెలియక నిన్ను ఇంట్లో పెట్టుకున్నాను, లేకపోతే ఎప్పుడో బయటికి గెంటేసేవాణ్ణి. నాన్న ఎంత మంచివాడో, అసలు నాన్నే బ్రతికే ఉంటే నువ్వు ఇలాంటి దానివని నాన్నకి తెలిస్తే నాన్నే నిన్ను పీక పిసికి చంపేసేవాడు. ఏంటి వాణ్ణి పెళ్లి చేసుకుంటావా? అక్కతో పెళ్ళయ్యి బిడ్డని కన్నా ఆ నీచుడు ఎంత దుర్మార్గుడని తెలిసి కూడా వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యావా? అంటే మంచి వాళ్ళందరూ రాక్షసులు, రాక్షసుల్లాంటి వాడు మంచివాళ్ళక్క నీకు కనిపించాడా? అయితే వాడి దగ్గరికే పో, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని దివ్యని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు విక్కీ అయితే. నువ్వు ఇంట్లోనే ఉంటే ఎప్పటికైనా పాపకి ప్రమాదమే, పోవే ఇంట్లో నుంచి అని దివ్యని బయటికి గెంటేయడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.